అండి, welcome back to our channel. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. యమ్మీ యమ్మీగా, సాఫ్టీగా, జ్యూసీగా ఉండే బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో వస్తుంది, చూసేయండి గాయస్. ముందుగా మనం చికెన్ బిర్యానీకి కావాల్సినవండి. ముందుగా నేనైతే కేజీన్నర చికెన్ తీసుకున్నాను. ముందుగా ఫ్రెష్గా వాటర్లో అయితే నీట్గా కడిగేసి ఉప్పేసి కడగాలండి. ఏమైనా నీచు స్మెల్ ఉంటే కూడా వెళ్ళి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. మనం హోల్ గరం మసాలా అండి, ఇలాచీలు, లవంగం, చెక్క, ధనియాలు అన్నీ హోల్ గరం మసాలా వేసుకోవాలండి. అండ్ ఆ తర్వాత కొంచెం ఒక్క పచ్చి ఉల్లిగడ్డ మాత్రం వేసుకోవాలండి, ఎందుకంటే మ్యారినేట్ అవుతుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మనం కొద్దిగా పసుపు అండి, ఒక 2 స్పూన్స్ అంతా. ఇది కేజీన్నర చికెన్ కాబట్టి ఒక 1.5 స్పూన్ మనము పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎంత ఉంటే అంత చికెన్ టేస్టీగా ఉంటుందండి. ఈ పేస్ట్ అండి మనం ఇంట్లో నూరుకున్నది. ఆ తర్వాత మనము కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు అండి. మేము మాత్రం ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా వేస్తున్నామండి. నార్మల్గా ఉంటుంది. ఎక్కువ స్పైసీ కావాలంటే కూడా ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూసేయండి, చాలా కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో కారం అయితే. ఆ తర్వాత మనము ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఇది కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనము సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ కడిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి అది కూడా ముక్కకు పట్టుకుంటుంది. ఆ తర్వాత మనం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అంతా రుచికి సరిపడనంత సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ తక్కువ ఉంటే కూడా మనం వేసుకోవచ్చు లాస్ట్లో కూడా చెక్ చేసి. ఆ తర్వాత నెయ్యి వేసుకోవాలండి. మనము ఎంత ఎక్కువ వేసుకుంటే నెయ్యి అంత సాఫ్టీగా జ్యూసీగా వస్తుందండి. చికెన్ మాత్రము ఎక్కువనే పడుతుందండి మనకి చికెన్ బిర్యానీకి, దాంతో ఉంటుంది టేస్ట్ అంతా. ఆ తర్వాత పచ్చిమిర్చివి 4-5 అండి. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అండి, ఒక 2 ఉల్లిగడ్డలు ఆనియన్స్ అండి ఫ్రై చేసి పెట్టుకున్నాము, అది కూడా ఇందులో వేయాలి. మ్యారినేట్ అవుతుంది కాబట్టి టేస్టీగా ఉంటుందండి. మనకు పెరుగు మాత్రం ఒక నేను 2 కప్స్ అంతా తీసుకుంటున్నానండి. ఇక్కడ 2 కప్స్ అంత పెరుగు, ఎందుకంటే దాంతోనే మనకి గ్రేవీ వస్తుందండి. చాలా టేస్టీగా ఎక్కువ మ్యారినేట్ అవుతుంది ఈ పెరుగులోనే కాబట్టి పెరుగు ఒక 2 కప్స్ అయితే సరిపోతుందండి. ఆ తర్వాత మనము నిమ్మకాయలండి, ఒక 3 నిమ్మకాయలండి, దాన్ని జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఇత్తులు రాకుండా చూసుకోవాలండి. అట్లా అవన్నీ తీసి పక్కన పెట్టేసి మొత్తం 3 అండి ఇవి నిమ్మకాయలు మాత్రం. అండ్ తర్వాత ఆయిల్ అండి, ఇందాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేడి చేసుకున్న ఆయిలే అండి మేము వేస్తుంది.
చూసుకోవాలండి. మళ్ళీ ఒకవేళ సరిపోకపోతే ఆయిల్ మళ్ళీ వేసుకోవచ్చండి. ఆయిల్ ఇంకా మళ్ళీ మనం ఆయిల్ వేయం కాబట్టి దీంట్లోనే మ్యారినేట్ అవుతుందండి ఇంగ్రీడియంట్స్తో మొత్తము అంతా. చూసేయండి, ఇలా మంచిగా ముక్కలకి అంతా పట్టించేలాగా కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం లిటిల్ బిట్ అండి, 1 pinch of food colour add చేస్తున్నామండి లుక్ కోసం. చాలా బాగుంటుంది. కొంచెం రెడ్డిష్గా కనిపిస్తాయి బిర్యానీలో మనకి పీసెస్ మాత్రం. బాగా ముక్కలకి పట్టేంత వరకు కలిపేసి ఒక 1.5 అవర్ అండి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముక్క అంతా మ్యారినేట్ అయిపోతుంది. నేను ఆ తర్వాత చికెన్ మసాలా గ్రేవీ కర్రీ ఉంటుంది కదండి, అది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ప్యాన్ హీట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని పల్లీలు, కొన్ని ధనియాలండి, హాఫ్ టీ స్పూన్ అంత ధనియాలు. ఇవి కొంచెం వేగాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేయించుకోవాలి. ధనియాలు తొందరగా మారుతాయండి, పల్లీలు కొంచెం టైం తీసుకుంటాయి. ఆ తర్వాత గసాలు అండి, ఇది ఒక హాఫ్ కప్ అంతా గసాలు తీసుకున్నానండి. ఇది కూడా స్లో ఫ్లేమ్లో ఉండాలండి, అవి చిటపట అంటుంటాయి. ఇవి ఎండు కొబ్బరి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అండి. ఇది గ్రేవీకి బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఒకటి ఇందులో నేను బాదం వేస్తానండి, అది ఒకటి క్లిప్ నా దగ్గర లేదు, బాదం వేసాను. కొంచెం చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రం నానబెట్టుకోవాలండి, పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మనము 1.5 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నామండి. నీట్గా కడిగేయాలండి, ఎందుకంటే షాప్స్ నుంచి తీసుకొస్తారు కదా, మొత్తం నీట్గా కడిగేసేసి నానబెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇందాక మనము వేయించినవన్నీ ఒక్కసారి మనము మిక్సీలో పట్టుకుందామండి. మళ్ళీ వేరే కడాయిలో అండి కొద్దిగా ఆయిల్ పోసేసి అది ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, టీ స్పూన్ అంత ఆవాలు వేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి, ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసుకున్న ప్యూరీ ఉంది కదండి, ఇందులో నేను బాదం కూడా యాడ్ చేశానండి, నానబెట్టిన బాదం కూడా యాడ్ చేశాను. ఇది ఇట్లా థిక్గా రావాలండి. కొద్దిగా వాటర్ పోసాం కాబట్టి కొంచెం థిక్ గ్రేవీ వచ్చేలాగా ఉండాలండి. ఆ తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసు ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, హాఫ్ టీ స్పూన్. ఇది కూడా ఈ గ్రేవీలో అంతా ఉడకాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. ఈ కారం స్మెల్ అండ్ ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అంతా ఉడికేలాగా కొంచెం థిక్గా గ్రేవీ రావాలండి. కలర్ చేంజ్ అవుతున్నది తర్వాత.
ఎందుకంటే బాదం వేసాం కదండి. చూడండి, కొంచెం రంగు మారింది. అప్పుడు మనం ఈ చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది అందులో యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంటే కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. లిటిల్ బిట్ అండి, ఒక్క హాఫ్ గ్లాస్ అంతా, చిన్న గ్లాస్ టీ గ్లాస్ అండి, అంత వాటర్ పోసేసుకొని మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నామండి. అందులో వాటర్ యాడ్ చేసి, సాల్ట్ యాడ్ చేసి, బిర్యానీ మసాలా, ఆకు అన్నీ వేసుకున్నామండి. మళ్ళీ ఆ తర్వాత ఇట్లా గ్రేవీ థిక్గా వస్తుందండి. ఈ మీద వచ్చిందంతా తీసేయాలండి. థిక్గా వస్తుంది కదా, అదంతా తీసిన కొద్దికి థిక్ గ్రేవీ అవుతుందండి. చూడండి ఎంత కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఫైనల్గా మనమైతే కొత్తిమీర యాడ్ చేసేసుకొని దింపేసుకోవాలండి. ఇందులో మనము పెద్ద మిర్చి వేసుకోవచ్చు అండ్ టమాటా హాఫ్ బాయిల్ చేసేసి ఇందులో వేసుకోవచ్చు అండి. యమ్మీ యమ్మీగా చికెన్ గ్రేవీ అయితే సూపర్గా ఉంటుందండి. కొద్దిగా లిటిల్ బిట్ బటర్ వేస్తున్నానండి, సాఫ్ట్గా ఉంటుంది టెక్స్చర్ అయితే, మనం క్రీమీగా సాఫ్ట్గా ఉంటుంది బటర్ వేస్తే మాత్రం. బటర్ వేసాక కొద్దిసేపు ఉంచాలండి. కొద్దిసేపు ఉంచేసి మనము ఫైనల్గా దింపేసుకోవచ్చండి. ఒక లిటిల్ బిట్ ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇట్లా బబుల్స్ వచ్చేంత వరకు ఉంచాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఆ తర్వాత మనం గ్యాస్ స్టవ్ పైన బిర్యానీకి అయితే వాటర్ రెడీ పెట్టేసుకోవాలండి. చూడండి, ఆ తర్వాత ఫైనల్లీ అయితే మన చికెన్ గ్రేవీ మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్ టచ్గా అయితే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఆ వేడి మీద ఆ కొత్తిమీర అనేది ఫ్లేవర్ అందులోకి యాడ్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి అయితే చూడండి, చికెన్ బిర్యానీకి యమ్మీగా ఉంటుందండి. ఆ తర్వాత ఒక గిన్నెలో అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. ఇలా థిక్నెస్గా ఈ ఫామ్లో రావాలండి మనకు చికెన్కి. ఆ తర్వాత మనం చికెన్ బిర్యానీ కోసం మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నానండి. ముందుగా కొద్దిగా అందులో వేసుకున్నాము. ఆ తర్వాత చికెన్ కూడా స్టవ్ పైన పెట్టామండి. ఒక చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ రెడీ పెట్టుకున్నాను. అండ్ చికెన్ కూడా బాయిల్ అవుతుందండి. ఒక 15 to 20 minutes అయితే బాయిల్ చేయాలండి కర్రీని. అండ్ ఆవిరి చూడండి, ఇప్పుడు కొద్దిగా ఆవిరి వస్తున్నాయి మన వాటర్కి, బిర్యానీ వాటర్కి. ఇప్పుడు మనము బిర్యానీ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చికెన్ ఉడుకుతుంది. ఇక్కడ మనము బిర్యానీ అయితే వేసేసుకోవాలండి. చూడండి, బిర్యానీ రైస్ ఇలా వేడిగా ఉన్నప్పుడు 80% ఉడికించాలండి మనం ఈ వాటర్లో. అండ్ 20% దమ్కేస్తామండి మనము. చూడండి, ఇలా ఒకసారి అందులో రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత అయితే పెట్టుకోవాలండి. చూడండి, కొంచెం కన్సిస్టెన్సీ ఉడుకుతుందండి లిటిల్ బిట్. ఆ తర్వాత ఇప్పుడు 80% ఉడికింది కాబట్టి మనము పక్కన డ్రైన్ చేసి పెట్టుకోవాలండి రైస్ని.
చూడండి, ఫైనల్గా అయితే బిర్యానీ దాంట్లోకి ఫస్ట్ కింద చికెన్ వేసేసి వన్స్ లేయర్ మాత్రం బిర్యానీ రైస్ వేసుకోవాలండి. నీట్గా ఒక్కొక్క లేయర్ వేస్తూ ఉండాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర అండ్ పుదీనా అన్ని గార్నిషింగ్ లాగా ఇట్లా వేసుకోవాలండి. ఫైనల్లీగా అయితే కొత్తిమీరతో గార్నిష్ ఇలా చేసుకోవాలి. అండ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక లేయర్ వేసామండి. చూడండి, ఇంకా మొత్తం ఫైనల్లీగా రైస్ అయితే ఫిల్ చేసాము అందులో. తర్వాత ఈక్వల్గా అనాలండి మొత్తము. ఇప్పుడు మనము పెద్ద ఫ్లేమ్లో మాత్రము 10 మినిట్స్ పెట్టాలండి. అండ్ పెంక పెట్టిన తర్వాత ఒక 20 మినిట్స్ దమ్ చేయాలండి. అప్పుడు యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా బిర్యానీ అయితే మనకు రెడీ అయిపోతుందండి. తర్వాత చూడండి, పైనుంచి ఫ్రై చేసిన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా చాప్ చేసి పెట్టాం కదా, అవి వేసుకోవాలండి. అండ్ లిటిల్ బిట్ అండి red colour food colour add చేయాలి. అండ్ ఎల్లో కలర్ అండి, కొంచెం అక్కడక్కడ లైట్గా వేసుకోవాలండి. ఎక్కువ కూడా ఫుడ్ కలర్ యూజ్ చేయొద్దు, కానీ బిర్యానీకి కొంచెం కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఇలా యాడ్ చేస్తున్నాము. ఫైనల్గా నెయ్యి అయితే వేసాము. ఇలా పైన అయితే మూత బరువు పెట్టాలండి, ఆవిరిపో. హై ఫ్లేమ్లో మాత్రం 10 మినిట్స్ అండి, స్లో ఫ్లేమ్లో మాత్రం 20 మినిట్స్ పెట్టాలండి. ఫైనల్లీగా మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉందండి. అండ్ ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, ముక్కలు మాత్రము చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, యమ్మీగా, కలర్ఫుల్గా ఉందండి బిర్యానీ మాత్రం. చూస్తేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and don't forget to subscribe our channel. Thank you.